ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా నేను బాధపడలేదు, కానీ ఈ కామెంట్ చూడగానే నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. అసలు ఈ కామెంట్ చేసిన వాళ్ళు ఆడా మొగ నాకు తెలియదు, కానీ నువ్వు మగాడివే అయి ఉంటే నీకు చెప్తా విను. అంటే ఆర్మీలో వర్క్ చేస్తే జీతం తీసుకోకూడదా? అసలు నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కాలేదు. పోనీ మరి అదే జీతం తీసుకొని నువ్వు ఆర్మీలో వర్క్ చేయొచ్చు కదా, లక్షల లక్షల జీతాలు నీకు వస్తాయి కదా. ఇదే ఈ పొగరే మేమంటుంది, మేము భయపడుతుంది కూడా. ఒక ఆర్మీ ఫ్యామిలీకి అండ్ ఆర్మీ సోల్జర్ సమాజంలో రెస్పెక్ట్ అనేది లేదు. రెస్పెక్ట్ అనేది ఉంటే ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడతారా? సమాజంలో ఎదవలు ఉన్నారని తెలుసు, కానీ మరి ఇంత ఎదవలు ఉన్నారని నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఇప్పుడే అయిపోలేదు, ఈ ప్రబుద్ధుడి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇంకా గట్టిగా ఇస్తాను. ఈ లోపు ఈ కామెంట్ కి మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఇది సండే రోజు వ్లాగ్. ఈ మధ్య డ్యూటీసే డ్యూటీస్ అయిపోతున్నాయి. కనీసం మా బావ ఒక్క రోజు కూడా ఇంట్లో అన్నం తినడమే లేదు. బావ చాలా రోజులు అయిపోయింది కదా చికెన్ తినక అని చెప్పి అంటే మా బావ చికెన్ తీసుకొస్తే బిర్యానీ చేస్తున్నాను. మేబీ ఈ క్వార్టర్స్ లో ఇదే లాస్ట్ బిర్యానీ కావచ్చు. గిన్నెలన్నీ దాచిపెట్టాను, మళ్ళీ తీసి బిర్యానీ అయితే చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ వీడియోలో బిర్యానీ ప్రాసెస్ అలాగే మన ప్రబుద్ధుడి గురించి కూడా మాట్లాడుకుందాం. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. ప్రబుద్ధుడి గురించి కామెంట్ చేయడం మర్చిపోవద్దు.